కాటు పిల్లలకు కూడా పెట్టడం మంచిది పదండి భాస్కర్కి కూడా కాటుక పెడదాం పదండి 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 పిల్లల తొంక ఏంది సరదా మాటలు కాస్త గొడవగా మారిపోయాయా పద పదబాస్కర్ వెళ్ళి చూద్దాం నా మాట నండి ఇది ఆడవాళ్ళ విషయం అక్కడికి వెళ్ళకండి నన్న మీరే ఎదుర్కొంటారు నువ్వే తల్లివి వెళ్ళండి రక్షించుకోలేకపోయావు అంతా నీ తప్పే అంతయా హో ఇందులో నా తప్పే ఉంది నిజానికి మారడే తిరువు రమ్మ నన్ను మాటల్లో పెట్టేశారు ఆ నేనా ఇందులో నా తప్పే ముందు నేను కాటుక చూడటానికి వెళ్ళాను మొత్తం తప్పంతా మహారాణి చిన్నదేవి గారిదే ఈమె పెద్దవారు ఈమె జాగ్రత్తగా ఉండాలి కదా నా నేనా నాకంటే అమ్మ పెద్దవారు ఆవిడే కదా చూసుకోవాలి శారద కదా అమ్మ తనే జాగ్రత్తగా చూసుకోవాలి అత్తయ్యో నేనెలా చూసుకోగలను మీరు నాన్నమ్మ మీరే జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయ్యో ఏమైంది ఎందుకు ఇలా అరుచుకుంటున్నారు ఎవరి గురించి చూసుకోవాలి చూడు శారదా నా బిడ్డని బయటికి తీసుకెళ్లడానికి నేను ఎవరి దగ్గర అనుమతి తీసుకోవాలి అనుమతి మాటలు మాత్రమే నావి ఆ దేశం అత్తయ్య అంటున్నారు శారద దగ్గర దగ్గర మహారాణి చిన్నదేవి దగ్గర అలాగే మహారాణి తిరుమలాంబ దగ్గర అనుమతి తీసుకోవాల్సింది ఎందుకంటే మేమందరం భాస్కర్ కి కాపలాగా ఉన్నాం కానీ మీరందరూ మాటల్లో నిమగ్నమైపోయి ఉన్నారు పక్కింటి పిన్ని గారి ఇంట్లో ఏం జరుగుతుందనే విషయాలు మాత్రం మీకు ఏమీ తెలియవు కానీ నగరంలో ఏమేం విషయాలు జరుగుతున్నాయో మాత్రం మీ ఇద్దరికి సూచన ప్రాయంగా తెలిసిపోతు ఉంటాయో ఎలాగో నాకు అర్థం కాదు కాపులాగా ఉన్నావు ఏమైంది ఇక్కడంతా క్షేమమే కదా మాకే వరుపులు వినిపించే అంత శబ్దం ఎందుకు వచ్చింది మహారాజా పండిత రామకృష్ణ భాస్కర్ ని కోసం బయటికి తీసుకెళ్లారు అది కూడా మాకెవరికి చెప్పకుండా భాస్కర్ ని ఎత్తుకెళ్లిపోయారని మేము కంగారు పడ్డాం అయితే పాపం చాలా కంగారు పడింది శారదకి అవకాశం దొరికితే చాలు కంగారు పడడం మొదలు పెట్టేస్తుంది అత్తయ్య అంటున్నారు ఈవిడికైతే గుండె పుట్టు వచ్చేంత పని అయింది ఇప్పుడు నేను రాకుండా కషాయం తయారు చేయాలా పండిత రామకృష్ణ ఇప్పటికే చాలా సమస్యలున్నాయి మనం వాటిని పరిష్కరించలేకపోతున్నాం మీరు వాటిని పరిష్కరించలేనప్పుడు కనీసం వాటిని పెద్దవి మాత్రం చేయకండి నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది దయచేసి సమస్యలను పెద్దవి చేయకండి పండిత రామకృష్ణ కావాలని మీరు ప్రశాంతంగా ఉండడం కోసం మా దగ్గర కషాయం తీసుకోండి సమస్యలను పెద్దవి చేయడానికి ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి సరిగ్గా చెప్పారు ఎప్పుడు చూసినా సమస్యలు పుట్టిస్తూనే ఉంటాడు నేనేం చేశాను అతలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు ఏమైంది లామా తెలివైన వాళ్ళ మాటలు ఎవరు వినిపించుకోరు నేను చెప్పాను కదా నాన్న మహిళల విషయం ఇరుక్కుంటారు అని ఒక విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి నాన్న ప్రాణం పోయినా సరే కానీ మహిళల విషయాలలో మాత్రం తలదూర్చుకోదు మణి చూస్తుంటే మన ముసలాడు ఎరకాటల్లో ఉన్నట్టు అనిపిస్తోంది దాని పండిత రామకృష్ణ ఏ సమస్య నుంచి బయటకొచ్చారు ఆ సమస్యలో స్వయంగా ఇరుకుపోయారు మన గురుగారు వర్గయిన మారే తవకు నరో ఇది ఇదెలా ఉన్నట్టు మరి ఎదూరా రార దూరంగా నిలబడి ఏం కుసుగుసులాడుకుంటున్నారు ఆ దంగని పట్టుకునే పన్నాగం పనడానికి మాకు సహాయం చేయండి దని తనకసలు తన పిలకకి నూనె రాసుకోవడానికి పిలక పట్టుకోవడమే రాదు దంగని పట్టుకోవడానికి సహాయం చేస్తాడా లేద లేదంటే ఈ దంగని పట్టుకోవడానికి నువ్వు సాయం చేస్తావా భుగరు నా మాట వినండి నేను నిజం చెప్తున్నాను ఈ సమయంలో మీకు సహాయం ఆ ప్రభువు పరమేశ్వరుడు పరమాత్మ కూడా చేయలేడు ఇక నాకు తెలుసురా మీరు ఇలాగే చేస్తారు అని ఎవరు నాకు సహాయం చేస్తారు నేను సహాయం చేయనా ఎవరు ఒక్కసారి నన్ను గిల్లండి వెళ్ళి గురువు గారిని ఏం పర్వాలేదు నాకు నమ్మకం కుదిరింది ఇది స్వప్నం కాదు నిజమే దేవి మీ రాకకు కారణం ఎప్పుడైతే భక్తుడు మనస్ఫూర్తిగా స్మరిస్తాడో అప్పుడు ఈశ్వరుడు పరిగెత్తుకుని వస్తాడు చెప్పండి మీరు ఎందుకు స్మరించుకున్నారు రెండు సమస్యలు ఒకటి పిల్లల దొంగ గురించి ఇంకొకటి మనసు దొంగ గురించి ఒకరు కట్టడి చేసుకోండి అన్నదానికి అర్థం ఏమిటంటే పిల్లల్ని దొంగతనం చేసిన దగ్గర నుండి నా హృదయానికి ప్రశాంతత అనేది లేకుండా పోయింది ఒకటి నేను ఆ భగవంతుడైన పరమేశ్వరుడితో మాట్లాడి సమస్యను పరిష్కరించగలను కానీ ఏం చేయాలి మాసం జరుగుతోంది నేను వారి ధ్యానానికి భంగం కలిగించాలనుకోవడం లేదు కాని ఒకటి ఆ పరమేశ్వరుడి సందేశం నాకు ఇప్పుడే అందింది ఆ దొంగ నాకు ఎంతో దగ్గరగా ఉంది నేను ఆమెను పట్టుకుని గుర్తించడమే ఆలస్యం వీరికిలా తెలిసింది పిల్లల దొంగ ఒక మహిళ అని గురువు గారు ఆమెను పట్టుకోవడానికి ఒక ఉపాయం ఉంది నాకు ఏ ఉపాయం అవసరం లేదు కానీ ఒకటి ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే చెప్పచ్చు మీరు ఆలోచించండి ఆ దొంగ ఎవరు వింటుంది ఎవరి వెంట పడుతుంది నల్లని నీడ వెంట చీకట్లు దాక్కుంటుంది లేదు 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 పిల్లల వెంట అదే కదా ఇప్పుడు ఇది చెప్పండి ఆ దొంగ లక్ష్యం ఇప్పుడు ఏంటి అని ఆ దొంగ లక్ష్యం ఎవరైనా బిడ్డ ఏ బిడ్డ చెప్పండి ఎవరైనా ముద్దుగా చక్కగా అందంగా ఉండే బిడ్డ గురువుగారు పిల్లలందరూ అలాగే కదా ఉంటారు మీరు ఇది ఆలోచించండి ఆ దొంగ తర్వాతి లక్ష్యం ఏ బిడ్డని ఎత్తుకెళ్ళటం అని ఈయనకేమైంది భజనీదేవి మీరే కదా చెప్పారు ఆలోచించమని మా గురువుగారు ఇలాగే ఆలోచిస్తారు గురువు ఇందులో ఇంతగా ఆలోచించటానికి ఏముంది ఆ దొంగ తర్వాతి లక్ష్యం పండిత రామకృష్ణ బిడ్డ నేను కూడా అదే ఆలోచిస్తున్నాను మీరు నా మనసుని పూర్తిగా చదివేశారు ఇప్పుడు మీరు ఇది చెప్పండి తనని పట్టుకోవటం కోసం మనం ఎవరిని పట్టుకోవాలి ఆ దొంగని పట్టుకోవడం కోసం అన్నింటికంటే ముందు ఆమె చెయ్యి పట్టుకోవాలి సంబంధం మాట్లాడటానికి వెళ్తున్నాడా మీరు ఏవైనా అంటున్నారా నేనేమన్నానంటే మనం ఈ సమస్య యొక్క మొదలు మీద దృష్టి పెట్టండి మీరు కిందేం చూస్తున్నారు మొదలుండి ఈ సమస్యకి మొదలు కిందెందుకు ఉంటుంది ఇంకెక్కడ ఉంటుంది భవనంలో ఉంది రామకృష్ణ బిడ్డ ఓ రామకృష్ణుల వారి బిడ్డ మీరు తన బిడ్డని దొంగిలిస్తే అప్పుడు ఆ దొంగ బిడ్డని దొంగిలించటానికి వస్తుంది అప్పుడు మీరు తనని దొంగని పట్టేసుకోవచ్చు అదే నా ఉద్దేశం నేను దొంగని పట్టుకుంటాను పోన్లేండి ఇప్పటికి అర్థమైంది నేను రామకృష్ణ పండితుడి బిడ్డని దొంగిలిస్తాను ఇవాళే దొంగిలిస్తాను కానీ మీరు కంగారు పడకండి భజనీ దేవి ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను నాకు రూపం మార్చుకోవడం వచ్చు నేను రూపం మార్చుకొని వెళ్తాను నేను కూడా నల్లని నీడలాగా మారి రామకృష్ణ బిడ్డని దొంగిలిస్తాను అంతే చూస్తూ ఉండండి ఇప్పుడు చూడండి సజని పండిత రామకృష్ణ బిడ్డను ఎలా దొంగిలిస్తుంది అని